వెలుగు సెల్ ఇన్ఛార్జిని, జిల్లా అంధత్వ నివారణ సంస్థ నేత్ర వైద్య అధికారిని. రీసెంట్గా మనకి ఇరవై ఐదవ తారీఖున సీతానగరం మండలం పెదంకలాం గ్రామానికి చెందిన వారణాసి అప్పల నరసింహ అనే ఒక ఆమె అనారో అనారోగ్య రీత్యా ఇక్కడ మన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయిందండి. చనిపోయిన వెంటనే వారి మనవడును వారి కుమారుడైన కుమారు వెంటనే నన్ను సంప్రదించి డాక్టర్ ఆర్డిఓ ఆర్ఎంఓ మేడం గారు శ్యామల గారిని సంప్రదిస్తే నన్ను వెంటనే సంప్రదించారు, మా నానమ్మ ఐ డొనేషన్ చేస్తుందండి అనేసి. వెంటనే నేను విజయనగరం రెడ్ క్రాస్ సొసైటీ వారి ఐ బ్యాంక్ని సంప్రదించి వారి యొక్క కిట్లన్నీ తెప్పించి వెంటనే రెండు కార్నియాలను, పేషెంట్ యొక్క రెండు కార్నియాలను చనిపోయిన ఆరు గంటల లోపే తీసివేసి విశాఖ మోసిన్ ఐ బ్యాంక్కి పంపించామండి. ఆ రాత్రి అక్కడ కూడా సర్జరీస్ చేసి ఇంకొక ఇద్దరు అంధులకు చూపునిచ్చే భాగ్యం అప్పల నరసింహ గారు కలిగించారు. ఈ కార్యక్రమం మన పార్వతీపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో జరగడం ఇదే మొదటిసారి అండి. ఇక్కడ కార్నియాలు సేకరించడం అంటే ఎంతో గొప్ప. ఆమె చేసిన నేత్రదానానికి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, అలాగే రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్, సెక్రటరీలు అందరూ బాగా అభినందించి ఆమెకు ఒక ఎప్రిషియేషన్, ఆ కుటుంబ సభ్యులకి ఎప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇచ్చారండి. దాన్ని బట్టి అలాగే మొన్న రీసెంట్గా పక్షోత్సవాలు, జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు దేశమంతా జరిగాయండి. ఆ జరగడం కారణంగా వీరు బాగా అవగాహన పొంది నేత్రదానం చేయాలని ముందుకొచ్చినందుకు ఎంతో అభినందిస్తూ ఆ అప్పల నరసింహ గారి ద్వారా ఇంకొక ఇద్దరు అంధులకు చూపునిచ్చే భాగ్యాన్ని కలిగించారండి. ఈ నేత్రదానం ఈ జిల్లాలో జరిగిన సందర్భంగా ఇంకెవరైనా సరే చనిపోయిన ఎడల వెంటనే కానీ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి కానీ తెలియపరిస్తే వెంటనే వచ్చి ఆరు గంటల్లోపు తీయాలండి. మనిషి చనిపో మరణానంతరం ఆరు గంటల లోపలే వారి కార్నియాలు సేకరించి ఇరవై నాలుగు గంటల్లోపు వేరే ఇద్దరు అంధులకు చూపుని ఇవ్వడానికి సర్జరీ శస్త్రచికిత్సలు కూడా చేసేయాలి. కాబట్టి ప్రజలందరూ అవగాహన పొంది అవయవదానం ఒక నేత్రదానమనే కాదండి, ఏ అవయవదానమైనా చేయడానికి ముందుకు వస్తే ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి వారిని ఆ అవయవదానాలని స్వీకరించి ఇంకొక పలువురికి ఉపయోగపడేటట్లు చేయడానికి డాక్టర్లు తన వంతు కృషి చేస్తారని తెలుపుతున్నామండి.